అన్నమయ్య జిల్లా మదనపల్లి డివిజన్ ఎలకపల్లిలో జరిగిన మహిళ హత్య కేసును పోలీసులు ఛేదించారు. ముగ్గురిని అరెస్టు చేశారు. ఎలకపల్లి వద్ద ఈ నెల 11న శివమ్మ దారుణ హత్యకు గురైంది. కాళ్లు చేతులు కట్టేసి మెడకు తాడు బిగించి దుండగులు శివమ్మను హత్య చేశారు. అనంతరం మృతదేహంపై పెట్రోల్ పోసి నిప్పంటించారు. పరువు హత్యగా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు వెల్లడించారు. శివమ్మ ఆడపడుచు మరో ఇద్దరు ఈ హత్య చేసినట్లు తెలిపారు. నిందితులు నీలావతి, గోపాల్, గణేష్గా వెల్లడించారు. నిందితుల నుంచి 2 పెట్రోల్ బాటిళ్లు, ఒక బైక్ స్వాధీనం చేసుకున్నామన్నారు.
ఈ లేడీ ఎవరైతే చనిపోయిన ఆవిడకి అండ్ వాళ్ళ హస్బెండ్కి కొన్ని మ్యారిటల్ ఇష్యూస్, వివాహపరంగా కొన్ని ఇష్యూస్ ఉండటం వల్ల ప్రీవియస్గా ఆమె వేరే వాళ్ళతో వెళ్ళిందన్న కోపం మీద ఈ లేడీ ఆమెకు సంబంధించిన ఒక అతనితో బెంగళూరులో ఉన్న ఒక ఆటో డ్రైవర్ని ఇక్కడ పిలిపించుకుని, అదేవిధంగా ఇక్కడ ఉన్న వాళ్ళ చుట్టాల అబ్బాయి ముగ్గురు కలిసి ఈ లేడీని 12వ తారీఖు ఒక ఐసోలేటెడ్ ప్లేస్కి తీసుకెళ్ళి నోరు మూసేసి, అదేవిధంగా కాళ్ళు చేతులు తాళ్ళతో కట్టి ఆమెతో పాటు ప్రీ ప్లాన్డ్గా పెట్రోల్ కూడా తెచ్చుకోవడం జరిగింది ఆమె. సో ఇదంతా కూడా పెట్రోల్ పోసి గుర్తుపట్టలేని విధంగా తగలెట్టేయడం వల్ల ఆ కేసు డిటెక్ట్ కాదనుకున్నారు. బట్ ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేయడం ద్వారా ఈ కేసు అనేది క్రాక్ చేయగలం.